శ్రీకాళహస్తి మండలంలోని ఊరుందూరు గ్రామం నందు వైకాపా పార్టీకి చెందిన దిలీప్ అనే వ్యక్తి ట్రాక్టర్ అగ్నికి ఆహుతి. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని కాలిపోయిన ట్రాక్టర్ను పరిశీలించి ట్రాక్టర్ యజమాని దిలీప్ను ఓదార్చారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కావాలనే తమ పార్టీకి చెందిన దిలీప్ అనే వ్యక్తి ట్రాక్టర్ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మరియు వారి అనుచరులు కాల్చివేశారని తెలియజేశారు. రాజకీయ స్వలాభాల కోసం నేడు రైతుల ట్రాక్టర్లను తగలబెడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల రాక్షసానందం పొందుతున్నారని, దీనిపై తాము పోలీసులకు మరియు ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశామని, ఈ రైతుకు న్యాయం జరిగే విధంగా పోలీసులు విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరారు.
చంద్ర వెనకరా, చంద్ర వెనకరా గురు, మైదులు పిచ్చే జన. లేబాక.
అప్పుడు ఏదో పిల్లకాయలు చేస్తుంటారు, ఇప్పుడు మాత్రం పిల్లకాయలు చేస్తున్నారు. ఇది పార్టీ తరఫున ఖర్చుతో చేస్తుంది ఈ సందోళ్ళ.
సాంప్రదాయం కొత్త కల్చర్ వచ్చేస్తున్నాం మనం. లేని కల్చర్ ఇప్పుడు ఇది కానీ ఖాళీ ఉంటే అయిపోద్ది.
ఎప్పుడు జరిగింది లేదు ఈ ఊళ్ళో.
ఈ గాలి ఉంటే ఇంకా ఆటోమేటిక్ ఇంకా పొగ లేస్తుంటుంది దాంట్లో. మంచి పద్ధతి అయినా అడుగుతా ఉన్నా. ఇంకెవరు చేపిస్తారండి? ఊరందోళ్ళు ఉండేది ఎవరు? ఊరందోళ్ళు ఉండేది ఎవరు? ఆ కుటుంబం. ఇంతకుముందు ఎవరికి ఆ కల్చర్ ఉంది? గన్తో నోట్లో పెట్టే కల్చర్ ఎవరికి ఉంది? మొన్నే కదా ఒక నెల అయింది కేసు అయ్యి. అంతకుముందు మోహన్ బాబు వచ్చినప్పుడు కత్తులు రాడ్లు బాంబులు వేసింది ఎవరు? మిట్ట మీద ఎవరి కల్చర్ ఉంది? ఆ అబ్బాయికే ఉంది. సుధీర్, నువ్వు మారాలి. రాజకీయం ఈరోజు ఉండొచ్చు, ఇంకోటి కాదు. జనాల్లో ఇటువంటి కచ్చి సాధింపు చేయటం చాలా తప్పు. నీకు దయచేసి చెప్తున్నా, రైతుల జోలికి రావద్దు.
మీ నాన్నగారికి మంచి పేరు ఉంది, ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి మీ నాన్నగారు. కానీ నువ్వు ఈరోజు వచ్చి ఇటువంటి ఎంకరేజ్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా తగు న్యాయం పోలీస్ శాఖ చేస్తుందని ఎన్నికల కమిషన్ కూడా మేము ఈరోజు దీని మీద ఎంక్వైరీ చేయమని ఎన్నికల కమిషన్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖకి అందరికి కూడా మీడియా సోదరులు కూడా చెప్తా ఉన్నా. రేపు ఇంకా నీ మాట వినపోతే కోత కూడా పైరు కూడా కొనీళ్ళు అబ్బాయిని,
పైరు పోయినలేదు మనం పైరు పోయినలేదు
పైరు కూడా కొనీళ్ళంట.
అన్న. అప్పుడు మనమే మన కార్యకర్తలు అందరూ వచ్చి మనం
అప్పుడు అందరూ వచ్చి ఆ పైరుని తీసుకురావటం జరిగింది. మీడియా సోదరుల చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఎక్కడిది ఈ అరాచకం? పైరు నీ గిన్నె ఉంటుంది, నా గిన్నె ఉంటుంది, నాకై 100 ఎకరాలు ఉంటుంది, 100 ఎకరాలు రోడ్డు ఉండదు. ప్రతి రైతు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఈ పరిస్థితి ఉందా? ఇప్పుడు వాళ్ళు చెప్తుంటే బాధ అనిపిస్తున్నది. కైల్లో కూడా పైరు కోసి రానిపోతే దాన్ని అందరూ వచ్చి పోలీసుల వారు దగ్గర పెట్టుకుని కొయ్యి పెట్టడం జరిగింది. అంటే నీ ఉద్దేశం వినకపోతే మనుషులు కూడా రేపు పెట్రోల్ బస్సు కాల్చేస్తావా? మనం ఏ దేశంలో ఉండం? మనం ఇది ఇక్కడ మంచితో దండం పెట్టుకోవాలి, కాలు చేతులు పట్టుకోవాలి. నీ ఎంత చూసేస్తా, నేను చంపేస్తానంటే ఎవరు కూడా అది ఏ పార్టీ అయినా కూడా స్వీకరించదు. దీన్ని సీరియస్గా ఖండన చేసి దీన్ని ఎన్నికల కమిషన్ గారు పంపిస్తే రేపైనా సరే వాళ్ళు ప్లాన్ చేసుకొని ఏదో ఒకటి మళ్ళీ ఇంకొక మార్గం ఎత్తుకుంటారు. అతనికి ఏమైనా జరిగితే, ఆ కుటుంబానికి ఏమైనా జరిగితే దానికి వాళ్ళ ఫ్యామిలీనే ఈరోజు బాధ్యత తీసుకోవాలి.
తెలిసి ఉంటుంది కదా. అప్పటి నుంచి ఊరందూరులో ఇటువంటివి ఏమీ జరిగింది లేదు. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే ఆలోచించుకోవాలి. కారణం ఏమిలే, రాజకీయ కక్ష అంతే. వైఎస్ఆర్ లేక వచ్చినారనేసి తెలుగుదేశం వాళ్ళు చేసే పనులు ఇవి.
ఇంతకు ముందు ఎలా?
నాది ఊరందూరు. నిన్న నైట్ జరిగిన సంఘటన ఇది, నాకేం కొత్త ఏం కాదు. ఇది వరకు ముందు ఒకసారి ఇంజిన్లో నీళ్లు పోసి సీజ్ చేశారు. అయినా నేను దేవుడు ఉన్నాడు ఓర్చుకున్నా. మళ్ళా కైలో కోత పోయనీయకుండా అడ్డుపడి ఇబ్బంది పెట్టినారు. మళ్ళా ఊర్లో వాళ్ళు వండుకొని, భాస్కర్ రెడ్డి, చంద్రన్న వీళ్ళు వండుకొని కైల్లో నుంచి ఒడ్లు తీసుకొచ్చి బయట తోలినారు. దానికి సహకారం మొదటి ఇప్పించాడు మాకు. కానీ రాత్రి మేము లేని సమయం చూసి ఈ విధంగా నన్ను ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవాలా, ఏదో ఒక విధంగా వీడిని ఇబ్బంది పెట్టాలా, వీడు ఏం చేసినా వీడు లొంగట్లేదు అని ఒక ఉద్దేశంతో. నాది ఉండేది ఒకే ఒక కుటుంబం ఈ ఊరందూరు గ్రామంలో. కానీ ఈ రోజు అయితే ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉండా, నా కుటుంబం ఉండేది ఊరందూరులో ఒకటే. కానీ నాకు ఇంతకు మించి పెద్ద కుటుంబం ఏదన్నా ఉండాలంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ మాత్రం నికరంగా చెప్తా ఉండా. దీన్ని తట్టుకోలేక మాతో కూడా పిల్లకాయలు అందరూ కలిసికట్టుగా మేము అభివృద్ధి చేస్తా ఉన్నాం కాబట్టి మా వాళ్ళకి నచ్చకుండా ఈ విధంగా చేస్తా ఉన్నారు అనేది మనం చెప్పలేం కదన్నా.
అంచనా.
రోజు ఏం చెప్పారు, 50,000తో అయిపోతాయని మెకానిక్ చెప్పాడు. కానీ ఈ రోజు చెప్పలేం కదా.